హలో, నేను విశేషరావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ను అనౌన్స్ చేశారు ఎన్నికలకు ముందు. వాటిని ఎప్పుడు అమలు చేస్తారు అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదే పదే ప్రశ్నిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్తూ ఉన్నారు. సూపర్ సిక్స్లను అమలు చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అనేది ఆయన చేస్తున్నటువంటి అతిపెద్ద ఆరోపణ. దానికి చెక్ పెట్టడానికా, లేదంటే పరిపాలనలో భాగంగా ఇప్పుడు సూపర్ సిక్స్ వైపు chandrababu నాయుడు గారు మొగ్గు చూపారని అంటే ఖచ్చితంగా chandrababu నాయుడు గారు ఏ సమయంలో ఏది చేయాలో అది చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఆరోపణల్ని లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి విమర్శల్ని ఆయన పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి కూటమి తేల్చేసింది. అందుకు అందులో భాగంగానే chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో అమలు ఒక్కొక్కటిగా కార్యరూపంలోకి తీసుకొస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అయినా సరే డే వన్ నుంచి ప్రకటించినటువంటి హామీలని అమలు చేయదు. మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలని వందకు వంద శాతం అమలు చేసేటువంటి అవకాశం ఉండదు. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో కాదు, ప్రపంచంలో చరిత్రలో ఎన్నికల చరిత్రలు తీసుకుంటే మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని పొలిటీషియన్స్ చెప్పినటువంటి విధంగా భగవద్గీత లేకపోతే బైబిల్, ఖురాన్ లాగా భావించి వందకు వంద శాతం అమలు చేసినటువంటి రాజకీయ పార్టీ ఏదీ లేదు. సో chandrababu నాయుడు గారు కూడా దానికి అతీతం ఏం కాదు. chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఎనిమిది నెలల క్రితం వచ్చింది. మరి ఏం చేసింది? ఎనిమిది నెలల నుంచి సూపర్ సిక్స్ని దాటవేశారా? సూపర్ సిక్స్ని మర్చిపోయారా chandrababu నాయుడు గారు అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి ప్రత్యర్థుల నుంచి. అయితే chandrababu నాయుడు గారు ఏదైతే చెప్పారో ఆ దిశగా ఆయన అడుగులు వేస్తూ ఉన్నారు. ఆయన అధికారంలోకి వచ్చినటువంటి డే ఆ నెల నుంచే ఖచ్చితంగా పెన్షన్లు ఇస్తా ఉన్నారు, నాలుగు వేల రూపాయల పెన్షన్లు. ఆ నాలుగు వేల రూపాయల పెన్షన్లని ఆయన అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే పాత బకాయిలు రెండు నెలల బకాయిలతో పాటు ఇవ్వడం జరిగింది. ఇవాళకు కూడా ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్లను ఇంటికి తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నారు. ఒకటో తారీఖు ఒకవేళ సెలవు అయితే ముందు రోజే తీసుకెళ్ళి ఆ పెన్షన్లను ఇస్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన సిబ్బంది ఆ పని చేస్తూ ఉన్నారు. వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే పెన్షన్లు రావని చెప్పి ప్రచారం చేసినటువంటి వాళ్ళకి సమాధానం ఇస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు కూడా. మరి ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్లో ఒకటి పకడ్బందీగా అమలు చేస్తున్నారు ఆయన అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి. తర్వాత మూడు సిలిండర్లు ఆయన ప్రకటించారు, పేదలకు ఉచిత గ్యాస్ సిలిండర్లని ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఏ నెలలో ఇస్తామని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. దాని షెడ్యూల్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ ఒక సిలిండరు ఇవ్వడం జరిగింది, ఇంకా రెండు సిలిండర్లు ఇవ్వాల్సి ఉంది, అది కూడా ఇవ్వడానికి సిద్ధమైంది. ఇక మిగిలినటువంటివి ఎప్పుడు అమలు చేస్తారు అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. వాస్తవంగా ఆయన ఫలాని డేట్నా అని చెప్పి చెప్పలేదు.
అమలు చేస్తానని చెప్పారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయి బడ్జెట్ ఆంధ్రప్రదేశ్లో పెట్టలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం టెంటేటివ్ బడ్జెట్ మాత్రమే ఐదు నెలలకు సరిపడా పెట్టారు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు రాబోతున్నాయి. ఇరవై నాలుగో తారీఖు నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆ బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా మిగిలినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో సూపర్ సిక్స్లో వాటిని అమలు చేయడానికి బడ్జెట్ కేటాయింపుల్లోనే చూపించబోతున్నారు అనేది ఇప్పుడు సచివాలయ వర్గాల్లో అలాగే ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కొన్ని గ్రాంట్స్ లేదంటే కొన్ని రుణాలని మంజూరు చేయిస్తుంది. వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ లేదంటే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఇతరత్ర ఫైనాన్స్ సంస్థల నుంచి కొన్ని కొన్ని రుణాలను ఇప్పిస్తూ ఉంది. ఆ రుణాలను ఆల్రెడీ పోలవరానికి, అమరావతికి ఇలా ఖర్చు పెడుతూ ఉన్నారు. మరి సంక్షేమము, అభివృద్ధి రెండు సమాంతరంగా వెళ్ళాలి. గతంలో అనేక ప్రభుత్వాలు ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్రాంట్స్ ఉంటాయో ఆ నిధుల్ని సంక్షేమానికి డైవర్ట్ చేసి ఆ సంక్షేమాన్ని అమలు చేయడానికి అభివృద్ధిని మర్చిపోయారు. అభివృద్ధి గురించి అసలు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. చాలా ప్రభుత్వాలు కేంద్రం నుంచి వచ్చేటువంటి ఫండ్స్ని సంక్షేమం వైపు మళ్ళిస్తూ ఉంటాయి, డైవర్ట్ చేస్తూ ఉంటాయి. కానీ ఈసారి chandrababu గారు స్ట్రిక్ట్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. కేంద్రం నుంచి వచ్చేటువంటి వివిధ పథకాలకు సంబంధించినటువంటి నిధుల్ని వాటికే ఖర్చు చేయాలి, మౌలిక వనరులను కల్పించాలి, మౌలిక వసతులను కల్పించాలి, రాష్ట్రంలో పోలవరం పూర్తి కావాలి, అమరావతి నిర్మాణం పూర్తి కావాలి, విశాఖ రైల్వే జోన్ పూర్తి కావాలి, దానికి సంబంధించి నిధులు ఏమైనా వస్తే ఆ నిధుల్ని వాటికే ఖర్చు చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం చాలా కఠినంగా తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ కూడా మరోవైపు సంక్షేమ పథకాలను అమలు చేయడానికి తలకు మించినటువంటి భారంగా మారింది. ఆ విషయాన్ని chandrababu గారే చెప్పారు. ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ది ఒక రకంగా చెప్పాలంటే అడుగంటింది అని చెప్పి చెప్పారు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది. ఈ అప్పుకి వడ్డీ కట్టడమే సరిపోతుంది. రెవెన్యూస్ ఏమో తగ్గాయి, డెవలప్మెంట్ అంటే జీడిపి గ్రోత్ అనేది కూడా తగ్గింది, పడిపోయింది. జీడిపి గ్రోత్ని పదిహేనుకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాము అని అంటున్నారు. జీడిపికి సంబంధించినటువంటి డెవలప్ జీడిపిని కొంచెం పదిహేను శాతానికి తీసుకెళ్తే అప్పుడు నిధుల రుణాలకు సంబంధించి లేదా నిధుల ప్రవాహం కూడా పెరుగుతుంది, ఎక్కువగా నిధులు వచ్చేటువంటి అవకాశం ఉంది, లోన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది, గ్రాంట్స్ తీసుకునే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి ఇప్పటికే పదహారవ ఆర్థిక సంఘానికి ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితిని వివరించి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి సహాయం చేయాలి, ప్రత్యేకంగా కేటాయింపులు ఉండాలి అని చెప్పి కూడా పదహారవ ఆర్థిక సంఘాన్ని అభ్యర్థించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో సూపర్ సిక్స్ని అమలు చేయడానికి chandrababu నాయుడు గారు సిద్ధమయ్యారు. బడ్జెట్లో వాటికి సంబంధించినటువంటి కేటాయింపులని ఖచ్చితంగా చూపించబోతున్నారని చెప్పి తెలుస్తుంది. ఇరవై నాలుగో తారీఖున బడ్జెట్ చూస్తే అది అర్థమవుతుంది. ఇప్పటి వరకు కూడా సూపర్ సిక్స్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఆయన యాక్ట్ చేస్తూ కనిపించినటువంటి వాళ్ళకి నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వేలు అని చెప్పి చెప్పారు. మరి ఏమైపోయింది అని చెప్పి ఆయన మిమిక్రీ చేస్తూ మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో సూపర్ సిక్స్లు ప్రకటించారు chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు. అవి క్లుప్తంగా మనం చూడొచ్చు. ఆయన చెప్పినటువంటివి ఏంటంటే ఇవే. ఇక్కడ బాబు సూపర్ సిక్స్లు ఆల్రెడీ ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, ఎంతమంది మహిళలు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండేటువంటి వాళ్ళకి అందరికి కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన చెప్పారు. దాన్ని నెరవేర్చడానికి బడ్జెట్లో కేటాయింపులు పెట్టబోతూ ఉన్నారు. ఇక స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తానంటున్నారు. ఎంతమంది ఉంటే అంత పదిహేను వేలు ఇస్తానన్నారు. అదే తల్లికి వందనం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఫండ్స్ని సమకూరుస్తూ ఉన్నారు. సో దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఈ బడ్జెట్ సమావేశాల్లో దాన్ని ప్రకటించబోతూ ఉన్నారు. ఇక ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. అది ఇప్పటికే అమల్లోకి వచ్చింది. ఇక ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, నెలకి మూడు వేలు నిరుద్యోగ నిరుద్యోగ భృతి. సో ఉపాధి అవకాశాలను కల్పించడానికి ఆల్రెడీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. నెలకి లక్ష కోట్ల రూపాయల చొప్పున పెట్టుబడులను తీసుకురాగలిగింది ఈ ఆరేడు నెలల్లో. తద్వారా దాదాపు మూడు లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయ్యాయి అని చెప్పి అంచనా వేస్తుంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఐదు నెలల్లో హామీ ఇచ్చిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలను ఇప్పించడానికి ఆల్రెడీ పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నం కూడా చేస్తూ సక్సెస్ కూడా కొంతమేరకు అయింది. ఇక ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి chandrababu గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీకి తగిన విధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైతే రైతు సంబంధించిన సహాయం ఉందో దానికి యాడ్ చేసి ఈ డబ్బుల్ని మూడు విడతలుగా ఇవ్వడానికి సిద్ధమవుతుంది. గతంలో ఏ విధంగా అయితే ప్రభుత్వం చేసిందో అదే తరహాలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆర్థిక సహాయానికి యాడ్ చేసి రాష్ట్ర పోర్షను, రాష్ట్రానికి సంబంధించిన నిధుల్ని మూడు విడతలుగా ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విత్ ఇన్ the city ఇస్తానని చెప్పి, విత్ ఇన్ the district ఇస్తానని చెప్పి chandrababu నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు విడి విడగొట్టినటువంటి విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. కానీ ఉమ్మడి జిల్లాని యూనిట్గా తీసుకొని ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలి మహిళలకి అనేటువంటిది నిర్ణయం తీసుకున్నారు. అది ఉగాది నుంచి ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్లో దాదాపుగా అన్ని బడ్జెట్లో ప్రకటించబోతున్నారు. ఇప్పటి వరకు ఆరు ఏడు నెలలు అయింది. ఆరేడు నెలల నుంచి అసలు మొత్తం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రెండు మూడు నెలలు పట్టింది. దాన్ని ఎలా సరిచేయాలని చెప్పి తెలుసుకోవడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరొక రెండు నెలలు పట్టింది. అట్ the same time సంక్షేమ పథకాలని అమలు చేస్తూ వస్తుంది. ఇది పెన్షన్లు కానీ, ఉచిత సిలిండర్ కానీ, వీటన్నిటిని కూడా. ఇక బడ్జెట్ పూర్తి స్థాయిలో ఇరవై నాలుగో తారీఖు ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఆ బడ్జెట్లో క్లియర్ కట్గా తల్లికి వందనం కానీ, లేదా స్త్రీ శక్తికి సంబంధించి ప్రతి నెల మహిళకి పదిహేను వందల రూపాయలు కానీ, ఉచిత సిలిండర్ ఆల్రెడీ ఇస్తున్నారు, రైతుకు సంబంధించి ఇరవై వేల ఆర్థిక సహాయం, ఉచిత బస్ ప్రయాణం, ఇవన్నీ కూడా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ బడ్జెట్ తర్వాత సూపర్ సిక్స్లు అన్నీ ఆల్మోస్ట్ అమల్లోకి వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. సో చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పారో అది చేయడానికి బడ్జెట్ రూపకల్పన జరుగుతుంది అని చెప్పి తెలుస్తుంది. ఇరవై నాలుగో తారీఖున దీనికి ఒక క్లారిటీ రాబోతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన విధంగా సూపర్ సిక్స్లను అమలు చేస్తున్నారా లేదా, అమలు చేసే అవకాశం ఉందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.